వేల కోట్ల రూపాయలతో ఆయన సూపర్ సిక్స్ అంటాడు సూపర్ టెన్ అంటాడు ఈ మాదిరిగా ప్రజలను అడ్డగోలుగా మళ్ళీ మోసం చేసేందుకు అడుగులు ముందుకు వేస్తా ఉన్నారు అని అంటే ఇది సాధ్యమయ్యేదేనా సాధ్యం కాదని తెలిసి ఒక రాజకీయ నాయకుడు ఈ మాదిరిగా రిపీటెడ్గా ఐ రిపీట్ దట్ వర్డ్ హ్యాబిచ్యువల్ అఫెండర్ ఐ రిపీట్ దట్ వర్డ్ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన అంశాలంటూ ఈ మాదిరిగా సంతకం పెట్టి ఇంటింటికి పంపించి ముఖ్యమైన అంశాలంటూ మోసం చేసిన ఈ వ్యక్తి ఇదే కూటమిలో ఉన్న ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టి తన సంతకం పెట్టి మోసం చేసిన ఈ వ్యక్తి మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్ అన్నట్టుగా మళ్ళీ ఇదే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఇదే మాదిరిగా సాధ్యంగాని హామీలతో అబద్ధాలకు రెక్కలు కడుతూ ఈ మాదిరిగా సాధ్యంగానే హామీలతో లక్ష యాభై వేల కోట్లకు సంబంధించి ఈ మాదిరిగా ఆయన చేయడం మోసం చేసేదానికి అడుగులు వేయడం దొంగతనం కన్నా దొంగల కన్నా అన్యాయం కాదా అని అడుగుతా ఉన్నా ఫోర్ ట్వంటీ కాదా చీటింగ్ కాదా అని అడుగుతా ఉన్నా ఆలోచన చేయండి ఇవన్నీ కూడా నేను మీకె విడిచిపెడతా వస్తా ఉన్నా మేము మే మనసులకే విరిచిపెడతా ఉన్నా ఒక రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి ఒక మాట చెప్తే ఆ మాట మీద తాను నిలబడతాడు అన్న నమ్మకం ఉండాలి ఒక రాజకీయ నాయకుడు ఏ కార్యకర్త అయినా పలా రాజకీయ నాయకుడిని చూసినప్పుడు అదిగో ఆ రాజకీయ నాయకుడు మా నాయకుడు అదిగో అతడే మా లీడర్ కాలు ఎగిరేసుకొని చెప్పాలి కానీ ఈ మాదిరిగా చేస్తే కాలు ఎగిరేసుకొని చెప్పడం కదా దేవుడు ఎరుగు ప్రజలు ఎక్కడన్నా కనిపెడితే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రజలు అక్కడ వస్తున్నారంటే ఈ దొడిదావను ఈ పక్క పోయే కార్యక్రమం జరుగుతుంది